హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ vlog చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అందరికీ కూడాను బిలేటెడ్గా దీపావళి శుభాకాంక్షలు అండి. ఇంక ఇది వచ్చి దీపావళి రోజు ప్రసాదానికి సాయంత్రం పూజ చేసుకుంటాం కాబట్టి ప్రసాదానికి అయితే బొబ్బట్లు బియ్యం రవ్వతోటి పులిహోర ప్రిపేర్ చేద్దామని చెప్పి పులిహోర కోసం చింతపండు గుజ్జు అయితే ఉడకబెట్టేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా రవ్వ కూడా ఉడికించేసాను. ఈ పక్కనైతే దేవి అయితే బొబ్బట్లు అయితే ప్రిపేర్ చేస్తాను అనేసి అని అంది. మైదా పిండి అయితే కాదండి, గోధుమ పిండితోనైతే చేస్తున్నాము. మైదా కూడా హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి ఇంకా గోధుమ పిండితో అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. దేవి అయితే బొబ్బట్లు చేస్తానంది. నేను ఈ లోపు అయితే రవ్వ కూడా ఉడికించేసుకున్న తర్వాత దాంట్లోని చింతపండు గుజ్జు వేసేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా దేవి అయితే ఈ తులసి మొక్క దగ్గర దీపం పెడదామని చెప్పి అంటే చిన్న ఫ్లవర్ లాగా వేసి బంతి పూలతోటి చిన్న డెకరేషన్ అయితే చేసిందనమాట. ఇంకా తర్వాత నేను ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేసిన తర్వాత దేవుడి దగ్గర దీపరాజన అయితే చేస్తున్నాను. దీపావళి రోజు వ్రతం ఉన్నవాళ్ళు కేదారేశ్వర వ్రతం చేసుకుంటారు. ఇంకా లక్ష్మీదేవికి ప్రతి ఒక్కళ్ళు కూడాను లక్ష్మీ పూజ అయితే చేసుకుంటారు. పెళ్ళవక ముందు కూడాను అమ్మాళ్ళ ఇంట్లోని సాయంత్రం అయ్యేసరికి లక్ష్మీ పూజ అయితే చేసుకునేదన్నమాట అమ్మ అయితే. ఇంకా పెళ్ళైన దగ్గర నుంచి అత్తయ్య వాళ్ళ ఇంట్లోని కేదారేశ్వర వ్రతం ఉంది కాబట్టి ఇంకా అప్పటి నుంచి నాకు ఇలా అలవాటు అయిందనమాట. ఇంకా పూజ కూడా అయిపోయిన తర్వాత బయట దీపాలు అవి పెడదామని చెప్పి ఇంకా దీపాలు అవి రెడీ చేస్తున్నాను.
ఇంకా దీపాలు అవి పెట్టేసిన తర్వాత ఇంకా ఈయన కూడా వచ్చారనమాట. ఇంక ఇక్కడైతే దీపావళికి ఎప్పుడు కూడాను ఎక్కువ టపాసులు తెచ్చుకుంటారు. కాకపోతే ఈసారి అయితే వద్దనేసి అని అన్నారు. పోయిన ఏడు కూడా కొంచెం ఎక్కువే తెప్పించుకున్నారు. కానీ అవి కాల్చేటప్పుడు అంత ఇంట్రెస్ట్గా కాల్చలేదనమాట. కొన్ని కాల్చిన తర్వాత ఇంకా వద్దు వద్దు అనేసి అని అంట మొదలుపెట్టారు. ఇంకా ఈసారి కూడాను ఎక్కువైతే వద్దన్నారు. ఎందుకంటే రాహుల్ కాలేజ్కి వెళ్ళిపోయి లేట్ అయిపోతుంది వచ్చేసరికి. ఇంకా దేవికి కూడాను 10th class కాబట్టి ఎక్స్ట్రా క్లాసులు అవి ఉంటాయి. దేవికి కూడా కుదరదు కదా, ఇంకా ఎవరం కాల్చుకోం కదా అని చెప్పి ఎక్కువైతే వద్దన్నారన్నమాట. ఏదో కొంచెం అయితే తీసుకొచ్చారు. ఇంకా అవి కాల్చడానికి కూడా అంత ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు అనమాట. రమ్మనేసి అని పిలిస్తేనే కానీ వచ్చి కాల్చుకున్నట్టుగా ఉంటున్నారు. ఎంతైనా ఇదివరకు పండగలంటే చాలా సరదాగా ఉండేది. ముందు ముందే పలానా అప్పుడు పండగ వస్తుందనేసి అని తెలుసుకొని చాలా సరదాగా ఉండేదన్నమాట. దీపావళి కూడాను 2 నెలల ముందు నుంచే టపాసులు పేల్చడం, ఆ దీపావళి వస్తుంది కదా అని అనిపించేది. అసలు ఇప్పుడైతే ఏం అనిపించట్లేదు. ఇంకా పండగ వారం రోజులు ఉందనగా తెలిసినా కూడాను అప్పుడే వచ్చేసిందా దీపావళి అని తెలుసుకుంటున్నాం కానీ అసలు ఎక్కడ సౌండ్ అనేదే ఉండట్లేదు. ఇంకా ఆ దీపావళి రోజు కూడాను పొద్దున్నుంచి కూడా పెద్ద ఏమీ సందడి అని అనిపించదు. ఏదో ఆ టయాన దీపాలు పెట్టిన తర్వాత స్టార్ట్ చేయటమే జరుగుతుందన్నమాట ఈ రోజుల్లో అయితే. ఇంక ఇక్కడైతే ఇది వచ్చి తర్వాత రోజు మాకు కేదారేశ్వర వ్రతం ఉంది అనేసి అని అన్నాను కదా. అయితే ముందు రోజు మధ్యాహ్నం నుంచి ఎప్పటి నుంచో పడిందని అన్నారు అమావాస్య. అయితే బ్రాహ్మణుని కనుక్కుంటే అందరితో పాటు చేసుకున్నట్టయితే వాళ్ళు చేసుకోవచ్చు, మనకి మంచిది అని అనుకుంటే మంగళవారం మంచిది పంచాంగం ప్రకారం అనేసి అని అన్నారు. ఇంకా నేను అందుకే మంగళవారం రోజు అయితే చేసుకుంటున్నాను. మనం ఏ పూజలు చేసుకున్నా మంచి కోసమే కదండి, అందరితో పాటే చేసుకుంటే ఏముందిలే అనేసి అని నేనైతే తర్వాత రోజు మంగళవారం రోజు అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ప్రసాదానికైతే బూర్లును గారెలు కొంచెం పులిహోర ప్రిపేర్ చేశాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను.
శూలపాణ్యే నమః. ఓం షట్టాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శోపివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవాత్సల్యాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకనాయ నమః. ఓం శృతికంఠాయ నమః. వాసినే నమః. ఓం కవచినే నమః.
ఓం కఠోరాయ నమ. ఓం త్రిపురాంతకాయ నమ. ఓం వృషాంకాయ నమ. ఓం వృష బారుడాయ నమ.
ఓకేనండి, ఇవాళకి వీడియో అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.